హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈ రోజు వచ్చేసి మనము చేసే బిజినెస్ గురించి, నేను చేసే బిజినెస్ గురించి, నేను చేసే దాని గురించి మాత్రమే మీకైతే చెప్పగలుగుతున్నాను. చాలా మంది చా ముందుగా అయితే ఫస్ట్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. చాలా అంటే చాలా కొత్త సంవత్సరంకి వచ్చినారు కదా, హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే ఎవరు హ్యాపీగా ఉండరు, ఎందుకంటే రొటీన్ లైఫే ఎప్పుడు ఎలా ఉంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది, దానిలో మార్పు ఏమి ఉండదు. ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. కొత్త న్యూ ఇయర్ కదా, కొత్త సంవత్సరంతో కొత్త సంతోషాలతో పాటు కొత్త కొత్త కష్టాలు కూడా వస్తుంటాయి. వాటిని కూడా మనము ఫేస్ చేస్తుండడానికి రెడీగా ఉండాలి అనమాట. దానికి మీకు హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఎలా ఉన్నారు ఏంటి అన్నది మాత్రం కామెంట్ చేసేయండి. చాలా మంది అయితే నాకు మెసేజ్ చేస్తూ ఉన్నారు, అక్క మేము ఈ బిజినెస్ చేయలేము, మేము బయటికి వెళ్ళలేము, బయటికి వెళ్ళి కూడా సేల్ చేసుకోలేము అని అంటున్నారు. ఇంకా అలాంటి వాళ్ళ కోసం అయితే నేను ఏ బిజినెస్ అయితే చెప్పలేను. మ్యాక్సిమం అయితే నాకు తెలిసింది నేను చేసేది మాత్రమే మీకు చెప్తున్నాను. ఇంకా చాలా వరకు అయితే అడుగుతున్నారు కాబట్టి కొంచెం కొంచెం వరకు అయితే సర్చింగ్ చేసినవి మాత్రం మీకైతే చెప్తున్నాను. ఇంకొకటి హోమ్ ఫుడ్స్, హోమ్ ఫుడ్స్ కూడా మంచి అంటే మంచిగా ఉంది చాలా వరకు అయితే. ఇప్పుడు చూస్తుంటే మనము మ్యాక్సిమము యూట్యూబ్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరూ బిజినెసే స్టార్ట్ చేస్తున్నారు. మీకు అర్థమవుతుందో లేదో నాకు తెలుసు. ఇప్పుడు మాత్రం ఎవరైనా స్టార్ట్ చేయని, ఎవరో ఇప్పుడు పెద్ద పెద్ద ఛానల్స్ మొత్తము ఏ ఛానల్ చూసుకున్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు బిజినెస్ గురించే చెప్తున్నారు, వాళ్ళు బిజినెస్ గురించే రన్ చేస్తున్నారు. ఏదో ఒక బిజినెస్, ఏదో ఒక బిజినెస్, ఏదో ఒక బిజినెస్ చేస్తూనే రన్ చేస్తున్నారు ఛానల్స్ని. వాటికి సబ్స్క్రైబర్స్తో పాటు వాళ్ళకు వచ్చే ఇన్కమ్తో పాటు మళ్ళీ బిజినెస్లో వచ్చే ఇన్కమ్. ఇంటి దగ్గర నుండి చేయాలి అనుకున్న వాళ్ళకు ఇదైతే మంచి బెనిఫిట్ అన్నమాట. మీ దగ్గర మీరు మంచిగా వంటలు చేయగలుగుతున్నాము అనుకున్నప్పుడు అవి కూడా పెట్టేయండి. మీ ఫేస్ కూడా అవసరం ఉండదు కాబట్టి ఫేస్తో పని లేకుండా మంచి మంచి ఫుడ్స్ చేస్తూ వాటిని మేము అప్లోడ్ చేసుకోగలుగుతాం అనుకుంటే హ్యాపీగా యూట్యూబ్ ఛానల్ రన్ చేసుకోవచ్చు. ఇంకొకటి మేము బిజినెసే చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా అయితే యూట్యూబ్లో మీరు అంటే శారీస్ బిజినెస్ కానీ మంచి మంచి కలెక్షన్, ఆ కలెక్షన్ ఉండేది మొత్తం వాట్సాప్లో వాట్సాప్లో మీ గ్రూప్స్ ఉంటాయి, గ్రూప్స్ కూడా షేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు శారీస్ బిజినెస్కి అయితే అంత అయితే అంత లేదు, ఎందుకంటే వీధికి ఒక రెండు ఉంటున్నాయి మిషన్, కుట్టు మిషన్లు ఎలా ఉంటున్నాయో వీధికి ఒక రెండు ఇద్దరు అయితే అమ్ముతూ ఉన్నారు. వాళ్ళు అప్పులు ఇస్తూ ఉంటారు, మనం అప్పులు ఇచ్చినామనుకోండి మనకైతే జరగదు, ఇదైతే గ్యారంటీ. ఎందుకంటే కొందరికి జరిగేటోళ్ళు ఉంటారు, జరిగేటోళ్ళు ఉన్నారంటే హ్యాపీగా రన్ చేసుకోవచ్చు, ఎందుకంటే శారీస్లో కూడా మంచి ప్రాఫిట్ ఉంటుంది కాబట్టి మనమైతే బయటికి వెళ్ళాల్సిన పని ఉండదు. అవి ఎప్పుడో ఒకసారి తెచ్చుకోవచ్చు, వాళ్ళు వచ్చి చూస్తారు, తీసుకొని వెళ్ళిపోతారు. ఇది శారీస్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు. లేదు ఇంకా అంతకన్నా బెటరే కావాలి మాకు, ఇంకా బయటికి వెళ్ళకుండా అసలు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళలేము అనుకునే వాళ్ళైతే ఇది స్టార్ట్ చేసుకోండి. మీరు ఏదైతే మంచిగా చేయగలుగుతున్నారో ఫుడ్స్ కానీ, ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మంచిగా రన్లో ఉన్నది ఏంటంటే పికిల్స్ కానీ అప్పడాలు, హోమ్ ఫుడ్స్ అన్నమాట. మీకు ఫుడ్స్ వచ్చే వస్తుంది అనుకుంటే ఫుడ్ స్టార్ట్ చేసుకోండి బిజినెస్. శారీస్ బాగా మంచిగా రన్ అవుతాయి అనుకుంటే శారీస్ బిజినెస్ రన్ చేసుకోండి. ట్రై టైలరింగ్ మీకు మంచిగా ఉందంటే కనుక టైలరింగ్ చేస్తూ ఉంటారు. చేస్తున్న వాటికి కూడా ఇన్కమ్ రాలేదనుకోండి, ఈ వీడియోస్ అప్లోడ్ చేయండి యూట్యూబ్లో. ఖచ్చితంగా అయితే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఏదో ఒక వీడియో అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆ సక్సెస్ అయినప్పుడు మాత్రం మనకన్నది ఇన్కమ్ స్టార్ట్ అవుతుంది, అదైతే కన్ఫర్మ్ అన్నమాట. ఇది నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి గల కారణాలు మీకు చెప్తున్నాను అనమాట, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. ఇంకా ప్యాకింగ్ విషయానికి వస్తే మ్యాక్సిమం అయితే లేడీస్ కానీ జెంట్స్ కానీ ఎవరైనా స్టార్ట్ చేసుకోవచ్చు. స్టార్ట్ చేసుకున్నాక మాకు బయటికి వెళ్ళలేము అంటున్నారు కాబట్టి ఒకవేళ మేము ప్యాకింగే చేయగలుగుతాము, మేము బయటికి వెళ్ళి చేసుకోలేము అన్నప్పుడు ఏం చేస్తారంటే ఇద్దరు కానీ ఒకరు కానీ ఒక కూలీ ఇచ్చి పెట్టేసుకోండి. వాళ్ళు మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం ఒక ఫైవ్ హండ్రెడ్ షీట్స్ అమ్మగలిగితే కనుక వాళ్ళకు మంచిగా బెనిఫిట్ ఉంటుంది. షీట్కు టూ రూపీస్ ఇస్తా అని ఒప్పుకోండి. ఎందుకంటే టెన్ రూపీస్ అయితే గాన, అంటే ఫైవ్ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి టెన్ అయితే గాన మీరు షీట్కు ఫైవ్ రూపీస్ తీసు టూ రూపీస్ ఇస్తాను ఒప్పుకుంటే వాళ్ళకి ఒక ఫైవ్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ దాకా పర్ డే ఉంటుంది. అలా ఎవరు ఒప్పుకోలేకపోతే మాత్రం శాలరీ ఇచ్చి కూడా పెట్టుకోవచ్చు. మీరు దండిగా బల్క్లో తెచ్చి పెట్టుకోవాలనుకున్న వాళ్ళు శాలరీ ఇచ్చి పెట్టుకోవచ్చు. మంత్లీ టెన్ థౌసండ్ ఇచ్చినారనుకోండి, శాలరీలోకి ఇచ్చినామంటే మనం బుడ్డి ఆపుకోవాల్సిందే, ఎందుకంటే వాళ్ళు చేస్తారో లేదో తెలియదు, నెల శాలరీ అయితే ఖచ్చితంగా ఇవ్వాల్సిందే. మ్యాక్సిమం అయితే టార్గెట్ ఇచ్చి చేసే వాళ్ళు అయితే ఉన్నారు నాకు తెలిసి అయితే. అలాంటివి టార్గెట్ ఇచ్చి చేసే వాళ్ళు ఉంటే కనుక మంచిగా చేయగలుగుతాం అనుకుంటే అలా చేసుకోవచ్చు. ఇంకొకటి, మేము ఎక్కువ ఇన్ని చేయలేము అనుకునే వాళ్ళు కూడా ఇంట్లో మ్యాక్సిమం అయితే ఖాళీగా ఉండేటోళ్ళు ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని ఒక షీట్కి వచ్చేసి మేము ఇంత ఇవ్వగలుగుతాము ఒక టూ రూపీస్ అని చెప్పినారనుకోండి, వాళ్ళు కూడా ప్యాకింగ్ చేసి ఇచ్చిపోతారు. మీకు అప్పుడు అక్కడ పని జరుగుతుంది, ఇక్కడ పని జరుగుతుంది, మీకు అవి అవి ప్యాకింగ్ అవుతాయి, ఇక్కడ సేల్ అవుతాయి. అలాంటప్పుడు మీరు పెట్టుబడికి మాత్రం పెట్టుకున్నారనుకోండి, హ్యాపీగా అయితే బిజినెస్ రన్ చేయొచ్చు. చాలా అంటే చాలా ప్రాఫిట్ ఉంటుంది దీంట్లో. అలా మీరు మీ బ్రాండ్ లోగో వేసుకొని కానీ సేల్ చేసుకున్నారు అనుకోండి, ఇంకా మంచిగా ప్రాఫిట్ అయితే వస్తుంది. దాంతోపాటు హోమ్ ఫుడ్స్ కానీ, పేపర్స్ కవర్స్ కానీ, చాక్లెట్స్ కానీ, ఇంకా చాలా అంటే చాలా వరకు అయితే మీరు ఏదంటే ఇప్పుడు మనము ప్ర ప్రతి ఒక్కటి ఇవే చేసుకోవాలని అయితే ఏముండదు. ఇప్పుడు ఏంటంటే రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లలో మనం కొత్తదనాన్ని పరిచయం చేసినాం అనుకోండి, కస్టమర్ అన్నది అట్రాక్ట్ అవుతాడు, కొత్తదనాన్ని కోరుకుంటాడు అనమాట. ఇప్పుడు రోజు చెక్క లవంగాలు తీసుకొని పోతే ఎవరు తీసుకోరు, ఈమె దగ్గర ఎప్పుడు చెక్క లవంగాలే ఉంటాయి అనుకుంటారు. అలా కాకుండా ఈసారి చెక్క లవంగాలు తీసుకుని రేపు ఇంకొకటి ఏదైనా కొత్త కొత్త ఐటమ్ కొత్త కొత్త ఐటమ్ రోజు ఒకటి గాన మార్చి తీసుకెళ్ళామనుకోండి, ఏదో ఒకటి అయితే ఉంటుంది ఖచ్చితంగా అని ఒక ఇంటెన్షన్ ఉంటుంది చూడు. ఆ ఇంటెన్షన్తో అయితే కస్టమర్ మన దగ్గర తీసుకుంటాడు. అప్పుడు కూడా మంచి సేల్ అనేది మనకు వస్తుంటుంది. మనం రోజు డైలీ ఒకటే ఫుడ్ తింటే ఎవరు తీసుకోరు అనమాట. అది ఈరోజు నా వీడియోలో మీకు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు ఒక మంచి బెస్ట్ ఐడియా ఏంటంటే, పాత విషయాల కన్నా కొత్త కొత్త దానాన్ని మనం పరిచయం చేసినప్పుడు మాత్రమే కస్టమరు మనకి అట్రాక్ట్ అయ్యి ఏదో ఒకటి ఉంటుందని చెప్పేసి తీసుకుంటారు. చాక్లెట్స్, కవర్స్, ఇంకా సోన్ పాపిడి, పప్పుల గట్టాలు, చాక్లెట్స్ అంటే చిన్నపిల్లలు చాలా వరకు అయితే ఇప్పుడు డిఫరెంట్గా ఉన్నాయనుకోండి తీసేసుకుంటారు. అలా డిఫరెంట్గా ఉండేది మనం ట్రై చేయాలి. ఇప్పుడు మ్యాక్సిమం సేల్ అంటే చిన్నపిల్లల వల్లనే బ్యా షాప్స్లలో జరుగుతూ ఉంటుంది. అందుకోసము చిన్నపిల్లలు ఉండే వాటిని ఏదైనా కొత్త కొత్తగా అంటే పడవల ఏదో మా పిల్లలు ఏంటివేంటివో తెచ్చుకుంటూ ఉంటారు. రీసెంట్గా వచ్చాయి ఏంటంటే అవి డూప్లికేట్ నోట్స్, అలాంటివి అలాంటివి ట్రై చేసినారు అనుకోండి, మీకు మంచిగా అయితే ప్రాఫిట్ వస్తూ ఉంటుంది.